హాయ్, హలో, నమస్తే, అస్సలం అయికం. Welcome back to our channel SVT. Friends, ఈరోజు డేట్ వచ్చేసి 7th February 2025. Time వచ్చేసి 6:30 PM in Saudi Arabia. మరి ఇంకా లేట్ చేయకుండా మనం న్యూస్లోకి అయితే వెళ్ళిపోదాం. గత 3-4 సంవత్సరాల నుంచి కూడా మన సౌదీ అరేబియాకి ఈ విజిట్ వీసాలతో చాలామంది అయితే వస్తూ ఉన్నారు. దీంట్లో మన తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్ళు కూడా చాలా ఎక్కువే ఉన్నారు. ఇక్కడ విజిట్ వీసాతో రావడంలో ఇబ్బంది ఏం లేదు, కానీ తక్కువ ఖర్చులో వస్తుంది కదా అని చెప్పేసి మన వాళ్ళు ఏదో ఒకటి టూరిజం వీసా తీసుకొని సౌదీ అరేబియాకి ట్రావెల్ అయితే చేస్తూ ఉన్నారు. కానీ ఇండియా నుంచి వీసా ఇష్యూ చేసే కొందరు ట్రావెల్ ఏజెంట్లు కూడా ఈ టూరిజం వీసా గురించి వీళ్ళకు పూర్తిగా చెప్పకుండానే 365 రోజులు వ్యాలిడిటీ ఉంటుంది, మల్టిపుల్ ఎంట్రీస్ ఉంటాయని చెప్పేసి ఏదో మామూలుగా చెప్పి వీళ్ళనైతే పంపిస్తూ ఉన్నారు. మన వల్ల కూడా తక్కువ ఖర్చులో వస్తుంది కదా అని ఈ టూరిజం వీసాలో రావడానికి ఇంట్రెస్ట్ అయితే చూపిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడికి వచ్చాక వీసా చెక్ చేసుకుంటే అది 90 రోజుల వీసా వ్యాలిడిటీ మాత్రమే ఉంటుంది. ఒకసారి సౌదీ అరేబియాకి ఎంట్రీ అయ్యాక కంటిన్యూగా 90 రోజులు కనుక స్టే చేస్తే ఇంకా ఆ వీసా కంప్లీట్గా ఎక్స్పైరీ అయిపోయినట్టే. ఇంకా ఎలాగో ఈ వీసాకు 40-50 వేల వరకు ఖర్చు పెట్టేసి వచ్చాం కదా అని చూద్దాంలే, ఇంకా దొరికిన పని చేసుకుందామని చెప్పేసి మన వాళ్ళు ఓవర్ స్టే చేస్తూ ఉన్నారు. ఈ ఓవర్ స్టే చేసిన వాళ్ళందరికీ కూడా సంవత్సరం తర్వాత తిరిగి ఇండియాకి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కానీ వీసా ఎక్స్పైర్ అయ్యి ఓవర్ స్టే ఉండడం వల్ల సౌదీ అరేబియాలో రోజుకి 100 రియాల చొప్పున పెనాల్టీ అయితే పే చేయాల్సి వస్తుంది. ఈ కంప్లీట్గా పెనాల్టీ పే చేస్తేనే మనకు ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ అనేది అవుతూ ఉంటుంది. ఇది కాసేపు పక్కన పెట్టేస్తే ఎలాగో మనం విజిట్ వీసాలో రావాలి అనుకున్నాం, ఓకే. బట్ ఈ టూరిజం కాకుండా మనకి ఇంకో ఆప్షన్ కూడా ఉంది, అదే మనకి బిజినెస్ విజిట్. ఎందుకంటే ఈ బిజినెస్ వీసాకి టూరిజం విజిట్ కన్నా ఓ 15,000 నుంచి 20,000 ఇండియన్ రూపీస్ అయితే ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కానీ ఈ బిజినెస్ విజిట్లో రావడం వల్ల మనకి 1 ఇయర్ మల్టిపుల్ ఎంట్రీస్ ఉంటాయి. దాంతోపాటు ప్రతి 3 నెలలకు ఒకసారి ఎగ్జిట్ రీ ఎంట్రీ అవుతూ ఉండాలి మనం. మొత్తానికి ఇది 15 నెలల నుంచి 18 నెలల వరకు మనం దీన్ని ఎక్స్టెండ్ అయితే చేసుకుంటూ ఉండొచ్చు. సో ఈ టూరిజం విజిట్ కన్నా మనకు 100 రెట్లు ఈ బిజినెస్ విజిట్ అనేది బెటర్గా ఉంటుందని అయితే చెప్పవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం టూరిజం కానీ, బిజినెస్ విజిట్ కానీ, పర్సనల్ విజిట్ కానీ, అది ఏ కేటగిరీకి చెందిన విజిట్ వీసా అయినా సరే ఒకసారి సౌదీ అరేబియాకి మనం ఎంటర్ అయ్యాక తిరిగి దీన్ని ఇఖామా వీసాగా కన్వర్ట్ చేసుకునే అవకాశం అయితే మనకు లేనే లేదు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ టూరిజం విజిట్ కన్నా మనం బిజినెస్ విజిట్లో వస్తే సౌదీ అరేబియాలో ఉన్నప్పుడు మనకి ఏదైనా కంపెనీలోనో, ఫ్యాక్టరీలోనో, రెస్టారెంట్లోనో, దేంట్లో ఒక దాంట్లో ఏదైనా జాబ్ ఆపర్చునిటీ వస్తే మాత్రం మనం వెంటనే టికెట్ తీసేసుకొని తిరిగి ఇండియాకు ట్రావెల్ చేసి ఇండియాలో మెడికల్ టెస్ట్తో పాటు వీసా స్టాంపింగ్ చేసేసుకొని మనం తిరిగి సౌదీ అరేబియాకి ట్రావెల్ అయితే చేయవచ్చు. మొత్తానికి వేరే వీసాలతో పోల్చుకుంటే ఈ బిజినెస్ విజిట్లో వస్తే మాత్రం మనం 100% సేఫ్ జోన్లో ఉన్నట్టే. సరే, ఇంకా కాసేపు ఈ విజిట్ వీసాల గురించి పక్కన పెట్టేస్తే ఇక్కడ మనకు ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. అది 3 నెలలకు సంబంధించిన ఇఖామా వీసా. దీన్నే మనం అరబిక్లో ఆమిల్ తహమిల్ వ తన్జీల్ అని అంటాం. ఇది లోడింగ్ అండ్ అన్లోడింగ్కి సంబంధించిన మంచి ప్రొఫెషన్ వీసా ఇది. దీని గురించి ఇంకాస్త మనం వివరంగా తెలుసుకుంటే విజిట్ వీసాలతో పోల్చుకుంటే ఇది చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఈ వీసా వచ్చేసి 3 నెలల వ్యాలిడిటీతో కలిగి ఉంటుంది. క్యాండిడేట్ సౌదీ అరేబియాకి ఎంట్రీ అయిన తర్వాత వారం రోజులలోపు ఇఖామా నంబర్ అయితే ఇష్యూ అయిపోతుంది. ఇక ఈ ఇఖామా నంబర్ ఇష్యూ అవగానే ఈ ఇఖామా నంబర్తో మనం అబ్షర్ పోర్టల్లోకి లాగిన్ అయిపోవచ్చు. ఖెవా ప్లాట్ఫామ్ ద్వారా మనకి నచ్చిన కంపెనీకి లేదా నచ్చిన స్పాన్సర్కి తిరిగి ట్రాన్స్ఫర్ అయితే అయిపోవచ్చు. కానీ ఇక్కడ సౌదీ అరేబియాలో మన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇంకెవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉండి మనం వచ్చి రాగానే 3 నెలలలోపు ఖచ్చితంగా వేరే కంపెనీలోకి అయితే ట్రాన్స్ఫర్ అయిపోవాలి. ఇక్కడ ఈ 3 నెలల వీసా ఆమిల్ మోక్కత్ ఏదైతే ఉందో ఈ వీసాలో మీరు సౌదీ అరేబియాకి జాబ్ కోసం రావాలి అనుకుంటే ఇక్కడికి వచ్చాక జాబ్ సెర్చ్ చేసే కన్నా అక్కడ ఇండియాలో ఉన్నప్పటి నుంచి మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ మీకు ఏదైతే సర్కిల్ ఉందో వాళ్ళ త్రూలో ఏదో ఒక జాబ్ ముందుగానే చూసుకొని పెట్టుకుంటేనే మీరు సేఫ్గా ఉన్నట్టు. లేదంటే చాలా ఇబ్బందులు అయితే వస్తాయి. 3 నెలలలోపు ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. లేదంటే కొత్త స్పాన్సర్నో కొత్త కఫీల్నో చూసుకొని మనం ఆ 2000 రియాళ్ళు మళ్ళీ బ్యాంకులో డిపాజిట్ చేసి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకోవాలి. ఎందుకంటే ఈ వీసా వ్యాలిడిటీ వచ్చేసి 3 నెలలు మాత్రమే ఉంటుంది. మనకు 1 ఇయర్ ఇహామ్ అనేది ఇష్యూ అవ్వదు, ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సిందే. సో మొత్తానికి వచ్చి రాగానే జాబ్ అంతా ఓకే ఉంది అనుకుంటేనే మీరు ఈ 3 నెలల ఇఖామా వీసా పైన వస్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేసి సౌదీ అరేబియాలో జవాజాత్ వాళ్ళు ఈ ఫ్యామిలీ విజిట్ వీసాలకు సంబంధించి కొత్తగా అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఫ్యామిలీ విజిట్ కోసం తలపు వేస్తూ ఉన్నారో, అదే మనం అప్లై అంటాం కదా, ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటా ఉన్నారో వాళ్ళకు సింగిల్ ఎంట్రీతో కూడిన 30 రోజులకు సంబంధించిన వీసా మాత్రమే ఇష్యూ అవుతూ ఉంది. మరి వీసా ఇష్యూ అయ్యాక సేమ్ ప్రాసెస్తో విఎఫ్ఎస్ త్రూలో మనము వీసా స్టాంపింగ్ చేసుకుని సౌదీ అరేబియాకి ట్రావెల్ అయితే చేయవచ్చు. కానీ మరి ఇక్కడికి వచ్చాక మరి 30 రోజుల తర్వాత ఇంకా నెక్స్ట్ ఎక్స్టెండ్ మనకు అవుతుందా లేదా అనేది దీనికి సంబంధించి ఇంకా అప్డేట్స్ అయితే రాలేదు. మరి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ప్రతి 30 రోజులకు ఒకసారి ఈ వీసా ఎక్స్టెండ్ అయ్యి మొత్తానికి 90 రోజుల వరకు మనకు అవకాశం అయితే ఉంది. మరి చూద్దాం. మరి దీని గురించి ఇంకేదైనా అప్డేట్ ఉంటే నేను మీకు తప్పకుండా నెక్స్ట్ వీడియోలో షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఫ్యామిలీ విజిట్ వాళ్ళు ఎవరైతే నవంబర్లో కానీ అంతకుముందు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం సేమ్ యాజ్ it ఈస్గా వాళ్ళకి ప్రతి 90 రోజులకు ఒకసారి ఎగ్జిట్ రీఎంట్రీ చేస్తూ ఉంటే వాళ్ళకు ఖచ్చితంగా మళ్ళీ 90 రోజుల వీసా అయితే ఇష్యూ అవుతూ ఉంది. దీని విషయంలో పాత వాళ్ళు, I mean ఇక్కడ సౌదీ అరేబియాలో ఆల్రెడీ ఎవరైతే ఫ్యామిలీతో ఉండి ఉన్నారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా 90 డేస్కి ఒకసారి రెన్యూ అవుతూ ఉంది. ఖచ్చితంగా సంవత్సరం వ్యాలిడిటీ అయితే ఉంటుంది. ఇదంతా కూడా ఈ అప్డేట్స్ అంతా కూడా కొత్త వాళ్ళకి మాత్రమే.
ఈరోజు మనం ఈ వీడియోలో విజిట్ వీసాలకు సంబంధించి ఇంతగా డిస్కస్ చేయడానికి రీజన్ వచ్చేసి, చాలామంది మన తెలుగు వాళ్ళు టూరిజం విజిట్లో వస్తూ ఉన్నారు. కంటిన్యూగా 2 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ ఇక్కడ సౌదీ అరేబియాలో స్టే చేసి దొరికిన పని చేసుకుంటూ ఉన్నారు. కానీ వెళ్ళే టైంలో మాత్రం వీళ్ళకు చాలా ఇబ్బంది అయితే అవుతూ ఉంటుంది. ఒక్కొక్కరికి 20,000 నుంచి 30,000 రియాల లోపు పెనాల్టీ అయితే చూపిస్తుంది. అందుకని నేను ఈరోజు ఈ వీడియోని అయితే నేను షేర్ చేస్తూ ఉన్నాను మీతో. ఇక సౌదీ అరేబియాలో హజ్ యాత్రకు సంబంధించి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఈ ఏర్పాట్లకు సంబంధించిన విషయంలో మనకి ఈ సౌదీ అరేబియా విజిట్ వీసాలలో అన్ని విజిట్లకు సంబంధించి చాలానే అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి ప్రస్తుతం ఇండియాలో చూసుకుంటే విఎఫ్ఎస్ సెంటర్లో కూడా ఈ విజిట్ వీసాలకు సంబంధించి వాళ్ళు అప్లికేషన్లు రిజెక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. మరి ప్రస్తుతం కొన్ని రోజుల దాకా ఈ విజిట్ వీసాల పరిస్థితి ఇంకా అంతే అని చెప్పవచ్చు. చూద్దాం మరి, ఇంకేదైనా సంబంధించి ఉంటే మాత్రం మీకు తప్పకుండా నేను షేర్ చేస్తాను. ఓకే, మరి ఈరోజు వీడియోలో నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేసేసాను. ఇంకా మీకేమైనా దీనికి సంబంధించి విజిట్ వీసాలకు సంబంధించిన సలహాలు, సూచనలు ఏమైనా కావాలి అనుకుంటే రియాద్ బథాలో ఉన్న మన ఆఫీస్ని విజిట్ చేయవచ్చు, లేదంటే పైన ఇస్తున్న నా మొబైల్ నంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. ఓకేనండి, మరి మరొక మంచి వీడియోతో మీ ముందుకు రావడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మరి చూస్తూనే ఉండండి మన ఎస్విటి SAUDI VAARTHALU TELUGU LO. మీ రామచందర్ గౌడ్.